Hi friends, welcome back to BV All in One channel. ఎవరైనా మొదటిసారిగా నా BV all in one ఛానల్ని చూస్తున్నట్లయితే మా BV all in one ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈరోజు మీకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్ ఏమంటే ఏహెచ్ఏకి సంబంధించి నోటిఫికేషన్ అనేది విడుదలయ్యిందండి. టుడే న్యూస్ పేపర్లో మనకి స్టేట్మెంట్ అనేది ఇచ్చారు. అది ఏమిటనేది మీకు ఇప్పుడు చెప్తా చూడండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పశువర్ధక శాఖ. ఇది వచ్చేసి బ్యాక్లాగ్ పోస్టులు అండి. అంటే ఎస్సీ, ఎస్టీ, పిహెచ్సి వాళ్ళకి మాత్రమే ఇవి అప్లై చేసుకోవచ్చు. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో మనకి బ్యాక్లాగ్ పోస్టులు అనేవి ఉంటాయి. అవి ఆ బ్యాక్లాగ్ క్యాస్ట్కు సంబంధించిన వారితో మాత్రమే ఫిల్ చేస్తారండి. బీసీ క్యాస్ట్ వారు కానీ ఓసీ క్యాస్ట్ వారు కానీ అప్లై చేసుకోవడానికి ఉండదు. ఓన్లీ ఇది బ్యాక్లాగ్ పోస్టులు మాత్రమే. దానికి సంబంధించి పేపర్ స్టేట్మెంట్ ఏమి ఇచ్చారనేది చూద్దాం చూడండి. విభిన్న సామర్థ్యం ఉన్న OH backlog veterinary assistant surgeon పోస్టులు క్లాస్ ఏ 20 మరియు క్లాస్ బి 6 భర్తీ చేయుటకు ప్రతిపాదించడమైనది. దరఖాస్తు ఫారం, అర్హతలు మరియు ఇతర వివరములు ఈ కింద ఇక్కడ ఇచ్చారు కదండి, ఆ వెబ్సైట్ నుండి మనం డౌన్లోడ్ చేసుకోగలరు. ఏదైనా స్పష్టత కావాలంటే పశువర్ధక శాఖ STR super speciality veterinary hospital campus, Labbipet, Vijayawada, Andhra Pradesh వారి కార్యాలయం నుండి పొందవచ్చును. పూర్తి చేసిన దరఖాస్తులను 7/2/2024 సాయంత్రం 5 గంటలలోగా ఈ కార్యాలయంలో సమర్పించవలెను. మరిన్ని వివరములకు శ్రీ కె పద్మశేఖర్ రెడ్డి, ఉప సంచాలకులు, మొబైల్ నెంబర్ ఇచ్చారండి. నాకు కార్యాలయము పనివేళల్లో సంప్రదించగలరు అని ఇక్కడ మనకి పేపర్ స్టేట్మెంట్ ఇచ్చారు కదా. మనము 7వ తేదీ 2వ నెల 24వ తేదీ సాయంత్రం లోపల మన అప్లికేషన్స్ అనేవి ఇక్కడ ఇచ్చిన అడ్రస్ అంటే విజయవాడకు మనము పంపించాలండి. ఇక్కడ మనకు కావాల్సిన పోస్టులు ఎన్ని ఉన్నాయి ఏమి అనేది ఇక్కడ ఈ లింక్ ఇచ్చారు కదా, ఈ లింక్ క్లిక్ చేసి మనం ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో నేను ఇప్పుడు చూపిస్తా చూడండి. మీకు మొబైల్లో ఉన్న బ్రౌజర్లోకి వెళ్ళి మనము www.ahd.ap2online.in అనే వెబ్సైట్ని మనం క్లిక్ చేసినట్లయితే మనం ఇలా వెబ్సైట్లోకి వెళ్తామండి. Animal Husbandry Department, Government of Andhra Pradesh అనేది. అక్కడ కిందికి మీరు స్క్రోల్ సైడ్కి చూసినట్లయితే లేటెస్ట్ న్యూస్ అని వస్తున్నాయి కదా, అక్కడ మీకు నేను చూపిస్తున్నా చూడండి. అటు సైడ్ మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు అక్కడ ఏమేమి లేటెస్ట్ న్యూస్ అనేవి ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంటాయి. దాంట్లో ఇవన్నీ స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళండి. ఇక్కడ విఏఎస్ బ్యాక్లాగ్ రిక్రూట్మెంట్ అని ఉంది కదా, అక్కడ క్లిక్ here అనే చోట మీరు క్లిక్ చేసినట్లయితే ఇలా మనకి ఓపెన్ అవుతుందండి. మనకి పీడిఎఫ్లో వాళ్ళు మనకి ఏ ఏ క్వాలిఫికేషన్ ఉండాలి, ఏ జోన్లో ఏ పోస్టులు ఎన్ని ఉన్నాయి అనేది మనకి ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. ఇక్కడ పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ చేశాను చూడండి. ఇక్కడ మీకు ఏ జోన్ అయితే ఆ జోన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి అన్నది మీరు వివరంగా చూసుకోండి. మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది ఏవే ఉండాలి అని ప్రతి ఒక్కటి ఇక్కడ పీడిఎఫ్ డౌన్లోడ్ ఇచ్చారు. మీరు దీన్ని బట్టి మీరు ఎలిజిబులా కాదా అనేది చూసుకొని అప్లై చేసుకోండి. Thanks for watching. ఇంకా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మా BV all in one ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేసినట్లయితే నేను రిప్లై ఇస్తాను. Thanks for watching.